Hi friends, welcome back to my channel. Good morning friends. నేనైతే ఈరోజు మా పొలం కాడికి రావడం జరిగింది ఫ్రెండ్స్. సో నాతో పాటు మీకు కూడా ఈ ప్రకృతిని షేర్ చేద్దామనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ వీడియోకి వెళ్దాం. యా, దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel and వీలైతే లైక్ కూడా చేయండి.
అక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ నుంచి మా పొలం అనుకుంటారు మీరు ఇదంటే షేర్ చేస్తున్నారని, కానీ మనకు చూస్తున్నప్పుడు న్యాచురాలిటీ, ఈ అంటే పొలాలు చూడని వాళ్ళు ఉంటారు కదా, ప్రకృతి వాతావరణం చూస్తూ ఉంటే కొంతమందికి హ్యాపీగా ఉంటుంది. సో అందుకనే నేను ఈ వీడియోలను అయితే షేర్ చేస్తున్నాను. చాలామంది రిపీటెడ్గా వీడియోలు పెడుతూ ఉంటే కొంతమందికి బోర్ రావచ్చు, కానీ ఒక కొత్త ప్లేస్ని మనం చూస్తూ ఉంటే మనకు ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. అందుకోసమే నేను ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. ఈరోజైతే నాటు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నాటు ఇలా వేస్తారు. ఆల్రెడీ ఇక్కడ నారు పనిచేయడం జరిగింది. ఇట్లా నారు వంచుతారనమాట. నారు పనిచేసి ఆల్రెడీ. ఇంకో దీన్ని దిక్కు మంది అంటారు ఫ్రెండ్స్. ఇది దుక్కి మంది అంటారు. దీన్ని ఫస్ట్ మనకు కరిగట్టు అయినాక చల్లడం జరుగుతుంది. ఆల్రెడీ ట్రాక్టర్లతో దున్నుతూ అక్కడ ట్రాక్టర్ ఆగిపోయింది చూడండి. అక్కడ మనకి అక్కడ ట్రాక్టర్ ఆగింది. అలా ఫస్ట్ దున్నుతూ ఉంటారు. దున్నినాక మనకి దుక్కి మందు చల్లుతారండి. చల్లాక ఇట్లా నారేస్తారు వాళ్ళు. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ నుంచి ముందు నుంచి స్టార్ట్ అయ్యి వెనకాలకి వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళి అక్కడ చివరి గట్టు ఉంది కదా, ఆ గట్టు కాడ మళ్ళీ ఎక్కి మళ్ళీ ఇంకొక మడిలో, ఈ మడిలోకి వచ్చి మళ్ళీ ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ వెనకకి అలా వేసుకుంటూ వెళ్తారు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ నాటు వేసే విధానం. మొత్తానికి అయితే ఈరోజు మా పొలం కాడికి రావడం జరిగింది. మళ్ళీ రేపు కూడా ఇంకొక పొలం దగ్గర నాటేస్తామండి. మళ్ళీ నేను రేపటి వీడియోలో వీడియో షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మ మా నాన్న. ఫ్రెండ్స్, యాక్చువల్గా మనకి ఇక్కడ లెవెల్ ఎక్కడైతే మనకు ట్రాక్టర్ దున్నినప్పుడు మనకి లెవెల్ ఎక్కడైతే ఉండదో ఇక్కడ ఇట్లా సరి చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇదివరకంటే మనకి ఎక్కువ గొర్రెలు ఎడ్లతో దున్నేవాళ్ళు. ఇప్పుడు మనకి ట్రాక్టర్ తోలడం వల్ల సరిగా లెవెల్ అనేది బరాబర్గా రావట్లేదు అనమాట. అక్కడక్కడ కొంచెం ఎత్తుపల్లాలు ఉంటాయి. మనకి నాటేసినాక ఇలా ఉంటే ఏమవుతుందంటే వాటర్ అనేది సరిగా అక్కడికి రాకపోవడం, లేకపోతే వేరే దగ్గర వాటర్ ఉండిపోవడం వల్ల నారు మురిగిపోవడం, లేకపోతే నీళ్ళు అక్కడికి చేరుకోపోవడం అలా ఉంటుంది. అందువల్ల దీన్ని సరి చేస్తూ ఉంటారు. ఇట్లా మా అమ్మ మా నాన్న అక్కడ సరి చేస్తున్నారు ఫ్రెండ్స్.
నేను ఇక్కడ మంద మోసుకొని వస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కూలోళ్ళు వస్తున్నారు. ఇప్పుడైతే తింటున్నాం ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి, అన్నం, పప్పుచారు కూడా ఉంది. కాకపోతే ఫస్ట్ మామిడికాయ పచ్చడి ప్రిఫరెన్స్ పొలం దగ్గర కదా. ఇది చింత చెట్టు అండి. ఇక్కడ ముత్యాలమ్మ తల్లి ఉంటుంది ఈ పొలాలను కాపాడడానికి. చూపిస్తాను. ఇక్కడ మా పొలాలని కాపాడడానికి ముత్యాలమ్మ తల్లి ఇక్కడ ఉంటుంది. అండ్ పోతరాజు, ముత్యాలమ్మకి ఎదురుగా పోతరాజు. అక్కడ ఇప్పుడే కూలోళ్ళు అన్నం తింటున్నారు.
అది బాగా ఉన్నది, చేస్తూనే ఉన్నది. తాగకుండా మా ఇంట్లో ఆపితే మాత్రం తాగుతుంది.
మా అమ్మ అన్నం తింటున్నారు ఇక్కడ. మా అమ్మ అన్నం తింటున్నారు.